నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని దర్శించడం వెనుక రహస్యం. పరమేశ్వరుని ఆలయాలలో నందీశ్వరుడు ఖచ్చితంగా ఉంటారు. నందీశ్వరుని అనుమతి లేకుండా పరమేశ్వరుని దర్శించడం ఫలితాన్నివ్వదని పెద్దలు చెప్తుంటారు. నంది కొమ్ముల మధ్య నుండి శివలింగ దర్శనం చేసుకోవడం పద్ధతిని చెప్తారు. ఏమిటి ఇందులోని పరమార్థం? అలా దర్శనం చేసుకునేటప్పుడు నందీశ్వరునికి ఒక చిన్న ప్రార్థన కూడా చెప్పుకోవాలట. శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందినే దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తమ అభీష్టాలను చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారక పాలకుడు కాబట్టి ఆయనకు అంత ప్రాముఖ్యత. పరమేశ్వరుడికి అనుంగ భక్తుడు నందీశ్వరుడు. నందీశ్వరునికి కొమ్ముల మీద ఎడమ చేతిని ఉంచి ఆయన వెనుక భాగములో కుడి చేతితో సృష్టిస్తూ ఈశ్వర దర్శనం చేసుకోవాలి. ఇలా దర్శనం చేసుకునేటప్పుడు భక్తుడు తన శిరస్సును వంచుతాడు. ఆ విధంగా పరమేశ్వరునికి సర్వ సర్వస్య శరణాగతి చేస్తూ అహాన్ని ఇహాన్ని వదిలి ఈశ్వరుణ్ణి కోరడం ఒక భావన. ఈ విధంగా నంది కొమ్ముల మధ్య నుండి మహేశ్వరుణ్ణి దర్శనం చేసుకునేటప్పుడు పఠించాల్సిన శ్లోకం ఇది. నందీశ్వర నమస్తుభ్యం శాంతానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. ఈ శ్లోకాన్ని పఠిస్తూ హరహర శివ అంటూ శివనామాన్ని పలుకుతూ నందీశ్వరుడి కొమ్ముల మధ్య నుండి శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. అలా చేసినట్లయితే వేద పఠనం చేసినటువంటి ఫలితం, సప్తకోటి మహామంత్ర జప ఫలితం లభిస్తాయని, పాప పరిహారం అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఆలయ కారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు. ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్ దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి. అందుకే గర్భాలయాలలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు. మరే ఇతర దేవాలయాలలోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార దేవతల దర్శనం చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాము. కొందరు భక్తులు నందీశ్వరునికి నమస్కరించి వెళ్ళిపోతారు. కానీ అది అసంపూర్ణం దర్శనమని శాస్త్రములు చెబుతున్నాయి. పరమశివుడు ఏ శివాలయంలోనైనా శివరూపం శివలింగ రూపంలో ఉంటాడు. అంటే ఇతర దేవతలలాగా కరచరణాదుల అంటే విగ్రహ రూపం లేకుండా లింగాకారములో ఉండే సాకార స్వరూపం. విగ్రహ రూపంలో ఉండే భగవంతుణ్ణి స్వరూపమును మనస్సు వెంటనే గ్రహించగలదు. కానీ లింగ రూపంలో ఉన్న పరమశివుణ్ణి చూస్తూ స్వామి నిజరూపాన్ని దర్శించడానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి. అందుకే ఎప్పుడూ పరమశివుడి ముందు ఉండే నంది కొమ్ముల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి. నంది యొక్క పృష్ఠ భాగమును నిమురుచు శృంగముల మధ్య నుంచి స్వామిని దర్శించుకోవడం వలన నంది యొక్క అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా నంది చెవులలో కోరికలు చెప్పే విధానం కూడా ఒక పద్ధతి ఉంది. కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పడం మంచిది. తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది. అందుకని నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెప్తారు. దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేళ్లను ఆనించి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్ని శృంగ దర్శనం అంటారు. రాశిచక్రంలోని మిథున రాశి గౌరీశంకర స్వరూపం, వృషభ రాశి నందీశ్వర రూపం. రాశిచక్రం ఉదయించే సమయంలో వృషభ రాశి మిథున రాశి కిందుగా, అస్తమించే సమయంలో మిథున రాశి వృషభ రాశి కిందుగాను ఉంటుంది. ఆ కారణం వలనే శివుడు వృషభవాహనుడు, వృషభ ధ్వజుడు అయ్యాడు. వృషభం అంటే నందీశ్వరుడు యొక్క వృషభ భాగాన్ని స్పృశిస్తూ శివుణ్ణి దర్శించడం వల్ల విధి విహితం. శివాలయంలోని నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో ఉంది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.